వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.
కారణం ఏంటంటే మనం చేసుకున్న భాగంగా మనం ఇక్కడ అందరూ కలవడం జరుగుతుంది. దీనికి మనం మెయిన్ ఇక్కడ ఏంటంటే కాకినాడ జిల్లా వాళ్ళు చాలా మంచి రెస్పాన్సిబుల్ చేసుకుని వాళ్ళంతటా వాళ్ళే ఈ ప్రోగ్రాం అంతా కష్టపడి చేసి ఏలూరు నుంచి వచ్చి మమ్మల్ని ఎటువంటి సహాయం కోరకుండా వాళ్ళంతటా వాళ్ళు శుభ్రం చేసుకుని అన్నీ చేసుకుని చాలా ఇదిగా చేస్తున్నారు. ఎవరు.
మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
ఒక రెల్లి, ఒక డక్కలి, ఒక మంగలి, ఎవరైతే షెడ్యూల్ కులాలకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వారే దళితులు అనుకుంటాం. అంటే మన దృష్టిలో దళితులు అంటే దూరంగా విడిచిపోయిన వాడు, మీ వీళ్ళు అంటరాని వాళ్ళు అనే చూస్తాం తప్ప దళితుడు అంటే ఏంటో దానికి అర్థం తెలుసుకున్న అవసరం మనకి ఈరోజు ఉంది.
జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో.
దళితుడు అంటే అర్థం ఏంటంటే సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎవడైతే వెనకబడి ఉన్నాడో వాళ్ళందరూ దళితులే.
విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ.
అన్న నాకు చిరకాల మిత్రుడు, నా అన్న వేణుగోపాల కృష్ణ గారికి, అలాగే కొండబాబు అన్న గారికి, అట్లాగే నాతో కలిసి మరి సుదీర్ఘ కాలంగా మా యొక్క దళిత ప్రజా సమితి
అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జనగోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీం జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా.
అనేటటువంటి ఆ యొక్క ప్రయాణంలో మరి నాతో కలిసి నడుస్తున్నటువంటి నా సహచర ఉద్యమ నాయకులందరికీ కూడా, నా కుటుంబం, మా దళిత ప్రజా సమితి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి అభినందనలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం.
ప్రాముఖ్యంగా మరి ఈరోజు కాకినాడ జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మరి తమ్ముడు అదనపు గతంలోనే నన్ను అడగటం, సరే మీరు వార్షికోత్సవ కార్యక్రమాన్ని మీ జిల్లాలో ఏర్పాటు చేయాలి.
జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
దళితులకు పూర్తిగా వ్యతిరేకమైనటువంటి కుటుంబాలు, మరి ఆ యొక్క కుటుంబాల్లో నుంచి ఒక వ్యక్తి నా దగ్గరికి ఒక చిన్న పని నిమిత్తం వచ్చారు.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేరమ్మా. ఒక వాడక పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచిన వాడు.
వచ్చి, అన్న నేను ఎక్కడికెక్కడికో తిరిగాను, ఎంతోమంది నాయకుల దగ్గరికి తిరిగాను, కానీ నాకు ఈ పని అవ్వట్లేదన్నా, మీరు ఈ యొక్క పనిని చేస్తారని చెప్పి నేను ఆకాంక్షిస్తూ మీ దగ్గరికి వచ్చానన్నా అని చెప్పినప్పుడు నేను వెంటనే ఆ యొక్క పనిని నా బాధ్యతగా తీసుకుని నేను చేయటం వల్ల ఈ రోజు వరకు గత రెండు సంవత్సరాల నుంచి దళిత ప్రజా సమితిలో ఆయన కొనసాగుతూ మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి రావాలి, కానీ రాత్రి సమయంలో వాళ్ళ ఫాదర్గా బాగోపోవటం వల్ల మరి ఆయన మా కార్యక్రమానికి రాలేకపోయి, మరి ఈ యొక్క దళిత ప్రజా సమితిలో నేను కూడా ఒక సమితిగా నేను పనిచేస్తానని చెప్పి బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చి మరి మా యొక్క కమిటీలో పనిచేస్తూ ఈ రోజు రాష్ట్ర స్థాయి మరి నాయకుడిగా ఆయన పనిచేస్తూ ఉన్నాడు.
తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
కాబట్టి ఈ యొక్క మాట ఎందుకు చెప్తున్నానంటే, ఏదైతే దళితులను గతంలో వేధించినటువంటి కులాలు ఉన్నాయో, మతాలు ఉన్నాయో, మరి వాటిని కూడా ఆకర్షించుకొని మా వైపు తిప్పుకోవడంలో దళిత ప్రజా సమితి ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యులు కూడా మరి పనిచేస్తూ ఉన్నారని చెప్పి నేను గర్విస్తూ మీకు అందరికీ కూడా చెబుతా ఉన్నా. అదేవిధంగా గత నెలలో గత నెలలో నాకు కువైట్ నుంచి ఒక కార్యక్రమాలు, అంబేద్కర్ జయంతి జరిగినటువంటి తెల్లారే శంఖవరంలో అంబేద్కర్ గారి విగ్రహానికి చెప్పుల దండ వేసినప్పుడు, అట్లాగే మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్ నుంచి కబురు వచ్చింది, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేస్తున్నప్పుడు, అట్లాగే దళిత ప్రజా సమితిని ఆ యొక్క ఉద్యమాల్లో ప్రతి ఒక్క దాంట్లో కూడా మరి యొక్క జిల్లాలో జరిగేటటువంటి ప్రతి కార్యక్రమాల్లో దళిత ప్రజా సమితి ముందుకు తీసుకెళ్తున్నారు మా కాకినాడ జిల్లా టీం వారు.
మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం, అది అంటేందని అడిగే అవివేకుల దేశం.
వారికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి జేబీలు తెలియజేస్తా ఉన్నాను.
జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై.
అట్లాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దళిత ప్రజా సమితి ఎవరికి ఆపదకు వచ్చినా, ఎక్కడ ఏ ఇబ్బంది కలిగినా, ఏ అధికారితో ఇబ్బంది కలిగినా, ఇంకొక రకంగా చెప్పాలంటే అధికారులకు ఇబ్బంది కలిగినా కూడా దళిత ప్రజా సమితి అండగా నిలబడుతుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తామన్నాను.
భావితరాల బతుకులు మార్చుట కొరకై అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే.
ఈ రోజున ప్రతి ఒక్క పోలీస్ అధికారులు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా మాకు ఎక్కడికి వెళ్ళి అయ్యా ఈ పని కావాలని చెప్పిన అడిగితే వెంటనే వెను వెంటనే ఏమాత్రం కూడా లాభాపేక్ష చూడకుండా మాకు పని చేసి పెడుతున్నారని అంటే అది మా నిబద్ధతను చూసి, మా యొక్క నీతిని చూసి చేస్తున్నారని మేము విశ్వసిస్తూ ఉన్నాం.
జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
అంటే మేమేదో గొప్పవారం అని కాదు, కాకపోతే ఏదైతే అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలు ఉన్నాయో ఆ యొక్క ఆలోచనలను ఆస్తిగా మేము తీసుకొని మా యొక్క ఆ- ఆ యొక్క ఆశయాల మార్గంలో మేమందరం కూడా నడుస్తున్నాం కాబట్టి వారు కూడా మమ్మల్ని గౌరవిస్తున్నారు. అదేవిధంగా మాకున్నటువంటి సభ్యులందరూ కూడా మరి ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలిగినా అన్నా అని చెప్పి అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా మరి తక్షణమే స్పందించినటువంటి తీరు.
జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో ఆ జై భీమని గొంతెత్తి నినదించారో.
గతంలో ఒక పాస్టర్ గారు మన
ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో, విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జనగోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీం జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అంట.
కేకు వెళ్ళరా.
మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.